హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు అయితే ఒక చిన్న క్లియరెన్స్ సేల్ అండి. వీడియో వచ్చేసరికి అయితే కొన్ని క్లియరెన్స్ సేల్లో శారీస్ అయితే ఇచ్చేస్తున్నాను. అది కూడా చాలా రీజనబుల్ కాస్ట్తోనైతే ఇచ్చేస్తున్నా. సో విని తీసుకోండి. ఏదైనా కావాలి అనుకుంటానైతే సింగిల్ పీస్ కూడా ఇండియాలో ఎక్కడికైనా సరే డెలివరీ చేస్తాను. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు డైరెక్ట్ కాల్ కానీ మెసేజ్ కానీ ఏదైనా చేయండి, నేనైతే రిసీవ్ చేసుకుంటాను. అండ్ కాల్ వచ్చేసరికి అయితే నైట్ ఒక నైన్ థర్టీ నైన్ లోపు అయితే చేయండి. నైన్ థర్టీ తర్వాతనైతే కాల్ చేయకండి. మార్నింగ్ కూడా ఎర్లీ మార్నింగ్స్లో చేయకండి, ఎందుకంటే పిల్లలు కూడా పడుకుంటారు కాబట్టి ఒక నైన్ లోపు నైన్ తర్వాత చేస్తే బెటర్ అనమాట. మార్నింగ్ మార్నింగ్ నైన్ తర్వాత కాల్ చేయండి. నైట్ నైన్ వరకు ఎప్పుడన్నా చేయండి, నేను రిసీవ్ చేసుకుంటాను. ఇన్ కేస్ బండి మీద ఉన్నాను అంటేనైతే చేయలేను, బైక్లో ఉన్నప్పుడు అయితే నేను రిసీవ్ అయితే చేయలేను కాబట్టి నేను చూసి మళ్ళీ రిసీవ్ మీకు రిటర్న్ బ్యాక్ చేస్తాను. సో చూడండి, కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది అండ్ రీజనబుల్ కాస్ట్ అండి. మంచి క్లియరెన్స్ సేల్లో అయితే ఇస్తున్నాను, అసలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? సో ఇవే శారీస్ మనము చాలా కాస్ట్లో అప్పుడైతే పెట్టాము, బట్ ఇప్పుడు కొంచెం డిక్రీజ్ అయితే అవుతుంది ప్రైస్ అనేది కూడా. మంచి కాటన్ శారీ అండి, ఫ్యాన్సీ కాటన్ శారీ. ఇది పళ్ళు వస్తుంది. లెంత్ వచ్చేసరికి అయితే మనకి ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ వరకు అయితే ఉండొచ్చు. ఇది వచ్చేసరికి అయితే శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా వచ్చేస్తుంది. కింద కడ్డీ బార్డర్ అయితే వస్తుంది, చూస్తున్నారు కదా. అది కూడా రోజ్ గోల్డ్లో వచ్చేస్తుంది అనమాట. రోజ్ గోల్డ్ జరీ వచ్చేస్తుంది, ఓకే, లైక్ కాపర్. ఇది పళ్ళు వస్తుంది. శారీకి ఏమైనా mistake అయితే చిన్న mistake అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో ఉంటుందని తీసుకోండి, ఓకేనా? మంచి కాటన్ ఫ్యాన్సీ శారీ. సో దీని కాస్ట్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్లో only one ninety nine rupees అండి. ఓన్లీ వన్ నైంటీ నైన్కి అయితే ఇస్తున్నాను. ప్రజెంట్ వచ్చేసరికి అయితే ఓన్లీ వన్ నైంటీ నైన్కి అయితే ఇస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక శారీ, గ్రీన్ కలర్కి pink colour combination, green with pink colour combination. అక్కడక్కడ ఎక్కడైనా స్టెయిన్స్ ఉంటాయి ఉంటాయండి. అట్లా చిన్న mistake ఏదైనా ఉంటే ఉండొచ్చు. వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇది ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ స్టెయిన్ కనిపిస్తుంది కదా, అలా ఏమన్నా చిన్న మిస్టేక్స్ అయితే ఉంటుంది. సెల్ఫ్ వీవింగ్ వచ్చేసింది గ్రీన్ కలర్ మీద, పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. ఇలా మ్యాంగో ప్యాటర్న్లో బార్డర్ అయితే వచ్చేస్తుంది. సో శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలానే వస్తుంది. సో కావాలనుకుంటానైతే తీసుకోండి, ఆఫర్ కాస్ట్లో అయితే ఇచ్చేస్తున్నాను. దీని కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇస్తున్నానండి. తీసుకోండి, కావాలనుకున్న వాళ్ళు వెంటనే తీసేసుకోండి. జస్ట్ స్టెయిన్స్ అయితే వచ్చాయి దీనికైతే. Only one eighty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక మంచి బార్డర్ శారీ అండి. ఇది కూడా సో పెద్దవాళ్ళకైతే బాగుంటుంది ఇలాంటి శారీస్. కొంతమంది ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కట్టుకోవచ్చు, బాగుంటుంది. లైట్ వెయిట్గా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే లైట్ వెయిట్గా ఉంది. ఆల్ ఓవర్ బూటాస్ వస్తుంది అండ్ సెల్ఫ్ బాక్సెస్ టైప్లో వచ్చేస్తుంది. కింద బార్డర్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఓకేనా, ఇలా వచ్చేస్తుంది. దీనికి ఇదంతా శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా వచ్చేస్తుంది. దీనికి ఇది పళ్ళు వస్తుంది, ఇలా ఎల్లో కలర్ పళ్ళు అయితే వస్తుంది అనమాట. సో ఎల్లో కలర్ మగ్గం వర్క్ వేసుకున్నా కూడా బాగుంటాయి అనమాట ఇలాంటి శారీస్కి. శారీ సింపుల్గా ఉన్నప్పుడు మనం మగ్గం వర్క్ బ్లౌజెస్ అలా వేసుకున్నా కూడా బాగుంటుంది. సో చూడండి, ఇలా అయితే శారీ ఆల్ ఓవర్ అంతా వస్తుంది. ఇది కూడా మనం ఓన్లీ వన్ నైంటీ నైన్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాం. ఆఫర్ కాస్ట్లో only one ninety nine rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సిక్స్టీ ఫైవ్ రూపీస్ షిప్పింగ్ పడుతుందండి. ఒక్క శారీకి సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. టూ శారీస్కి వచ్చేసరికి అయితే ఎయిటీ రూపీస్ పడుతుంది. త్రీ శారీస్కి హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక శారీ అండి. మంచి లెనిన్ కాటన్లో వచ్చేస్తుంది. Grey colour with black colour combination. ఇది బార్డర్ అయితే ఇలా వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసరికి అయితే ఇట్లా పళ్ళు వస్తుంది అనమాట. ఇది పళ్ళు వస్తుంది. నేను చెప్పాను కదా లెంత్ కూడా ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ వరకు అయితే ఉండొచ్చండి. ఇది కూడా మనం ఇప్పుడు ప్రైస్ వచ్చేసరికి అయితే ఓన్లీ ఎంతకి ఇస్తున్నాము, మనం ఇస్తున్న కాస్ట్ వచ్చేసరికి అయితే చాలా రీజనబుల్ కాస్ట్తోనైతే ఇచ్చేస్తున్నాం. ఇది వచ్చేసరికి అయితే only one fifty rupees, only one ఫిఫ్టీకి అయితే ఇస్తాను. కావాలనుకున్న వాళ్ళైతే తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక కాటన్ శారీలో మంచి light blue with dark blue కాంబినేషన్తోనైతే వస్తుంది. శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. ఇదో బార్డర్, ఇది మ్యాంగో బార్డర్ వస్తుంది. లైన్స్ పళ్ళు వస్తుందండి. ఇలా లైన్స్ పళ్ళు శారీ అంతా ఇలానే వచ్చేస్తుంది అనమాట. మంచి కాటన్ శారీ, సెల్ఫ్ లైన్స్ వస్తుంది అండ్ బార్డర్ కూడా. ఓకే, ఇది కూడా ఓన్లీ వన్ నైంటీ నైన్ రూపీస్కి అయితే ఇచ్చేద్దాము. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే తీసేసుకోండి. Only one ninety nine rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఏదైనా mistake అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి అయితే లీఫీ ప్యాటర్న్లో వస్తుందండి. శారీ వచ్చేసరికి అయితే బాగుంటుంది, క్లాత్ కూడా బాగుంది. మొత్తం కూడా లీఫీ ప్యాటర్న్ వచ్చేసి కింద బార్డర్ అయితే ఇలా వచ్చింది. దీనికైతే డ్యామేజ్ అయితే వచ్చింది, కింద ఇట్లా వస్తుంది అనమాట. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా ఉంది. ఎక్కడైనా స్టెయిన్ వస్తే రావచ్చండి. ఇది బ్లౌజ్ వస్తుంది దీనికి, ఇది పళ్ళు వస్తుంది, ఇట్లా ఇలా పళ్ళు వస్తుంది అనమాట. సో శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. మనం ఇస్తున్న ఆఫర్ కాస్ట్లో ఇది కూడా ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్. కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. విత్ బ్లౌజ్తో పాటు వస్తుంది. బట్ డ్యామేజ్ అయితే వచ్చింది కదా, చూపించాను.
ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక శారీస్ అయితే ఉన్నాయండి. ఇవి కూడా మనము క్లియరెన్స్ సేల్లో అయితే ఇచ్చేద్దాము ఇప్పుడు. ఇదో ఇదండి మంచి బనారసి శారీ అనమాట. లైట్ వెయిట్గా ఉంటుంది శారీ అంతా కూడా లైట్ వెయిట్గా ఉంటుంది. మొత్తం కూడా వీవింగే వస్తుంది, అసలు గ్యాప్ కూడా లేకుండా వీవింగ్ అయితే వస్తుంది. ఇదో చూడండి, మంచి మెరూన్ కలర్కి ఇలా బిగ్ బార్డర్ అయితే వస్తుంది. పైన సైడ్ అయితే కొంచెం చిన్న బార్డర్, అంతా కూడా లెహరియా ప్యాటర్న్ టైప్లో వచ్చేస్తుంది. ఇది పళ్ళు వస్తుంది, శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. ఓకేనా? మీరు గ్రీన్ గ్రీన్ బ్లౌజ్ ప్యారప్ వేసుకున్నా కూడా బాగుంటుంది, ఎందుకంటే ఇక్కడ మొత్తం కూడా గ్రీన్ లైన్స్ వచ్చాయండి అనమాట మనకి ఇలా. ఓకేనా? సో మనం ఇస్తున్న కాస్ట్ వచ్చేసరికి అయితే లెంత్ ఏమన్నా కొంచెం తక్కువ ఉంటే ఉండొచ్చు, లేదంటే ఏమైనా mistake ఉంటే ఉండొచ్చు అండి. మ్యాక్సిమం అయితే లేదనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే నేను చాలాసార్లు ఓపెన్ చేసాను, నాకు ఎక్కడ కూడా mistake అయితే కనిపించలేదు. ఇన్ కేస్ ఎక్కడన్నా చిన్నగా ఉంటే కూడా యాక్సెప్ట్ చేయండి. ఓకేనా? ఎందుకంటే నేను చెప్పే ఇస్తున్నాను, ఆఫర్ కాస్ట్లో ఇచ్చేస్తున్నానండి ఇప్పుడు. ఇది only two ninety nine rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Only two ninety nine rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకుంటానైతే వెంటనే తీసేసుకోండి. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఆరెంజ్ కలర్ అండి. ప్రజెంట్ ట్రెండీగా నడుస్తున్న శారీ కలర్ ఆరెంజ్ కలర్. మొత్తం కూడా పైనంతా టిష్యూ వచ్చేస్తుంది. ఇది ఒక్కసారి చూడండి, ఇలా వస్తుంది అనమాట క్లాత్. కింద వచ్చేసరికి అయితే ఎల్లో కలర్ బార్డర్ వస్తుంది, పైన అంతా మ్యాంగో బూటాస్ కూడా వస్తుంది. అండ్ దీనికి వచ్చేసరికి అయితే ఎల్లో కలర్ పళ్ళు వస్తుంది ఇట్లా. సో శారీ అంతా ఇలా వస్తుంది. ఓకేనా? సూపర్ అంటే సూపర్గా ఉంది, అసలు మిస్ చేసుకోవద్దు. శారీ వచ్చేసరికి చాలా అంటే చాలా బాగుందండి. మనం ఇస్తున్న కాస్ట్ కూడా చాలా రీజనబులే. కొంచెం లెంత్ ఏమైనా అటు ఇటు ఉంటే ఉండొచ్చు, అంటే కొంచెం ఏమైనా తక్కువ ఉంటే ఉండొచ్చేమో. బట్ శారీ అయితే సూపర్ ఉంది. బ్లౌజ్ అయితే రాదు, మీరు ఈ కలర్లో బ్లౌజ్ కనుక పేరప్ చేసుకుంటే బాగుంటుంది. మనం ఇస్తున్న కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్కి ఇస్తున్నాం. ఓన్లీ త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను ఇప్పుడు. Only three twenty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? Only three twenty five rupees అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి పిస్తా కలర్ అండి. పిస్తా కలర్కి మొత్తం కూడా అంతా జర్రీ జర్రీ వస్తుందన్నమాట. బార్డర్ వచ్చేసరికి జర్రీ బార్డర్, పైన అంతా కూడా జర్రీ బూటాస్ అయితే వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదైతే బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇట్లా ఇలా బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్కి హ్యాండ్స్కి పెట్టుకోవడానికి బార్డర్ కూడా వస్తుంది. ఇది కట్టు చెంగు వస్తుంది. ఓకేనా? సో శారీ అయితే సూపర్ ఉంది, బట్ అయితే స్టెయిన్ అయితే వచ్చిందండి, మరకలు అయితే ఉన్నాయన్నమాట. సో ఉంటుందనే తీసుకోండి.
ఇది ఒక్కడ బ్యాక్ సైడ్ అది శారీకి. సో ఎక్కడన్నా ఉంటే ఉంటాయండి మరకలు అయితే, చిన్న చిన్నగా ఉంటుంది, మరి అంత పెద్ద పెద్దగా అయితే ఎక్కడ లేదు. ఫోల్డింగ్స్లో అలా ఉంటాయండి. ఉన్నా కూడా ఒకవేళ మీకు కావాలి క్లియర్గా అనుకుంటే ప్రీవియస్ వీడియో ఒక్కసారి చూడండి, నేను ఓపెన్ చేసి అయితే చూపించిన అనమాట. ప్రీవియస్ వీడియోస్లో ఈ శారీ కూడా ఓపెన్ చేసి అయితే చూపించేసినాను. సో లేదంటే నాకు ఒక్కసారి అడిగితే లింక్ షేర్ చేస్తాను ఈ ఈ శారీకి, ఓకేనా. సో మనం ఇస్తున్న ఆఫర్ కాస్ట్ వచ్చేసరికి అయితే ఆఫర్ కాస్ట్లో అయితే only three twenty five rupees అయితే ఇచ్చేస్తున్నాను అండి. ఓన్లీ త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇస్తున్నాను. కావాలనుకుంటానైతే వెంటనే తీసేసుకోండి, ఓకేనా. Only three twenty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక శారీ, ఇది కూడా మనకి వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. ఇది కూడా ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. బట్ శారీ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంది, చూడ్డానికి లుక్ కూడా బాగుంటుందన్నమాట. ఇదో ఇలా మొత్తం లైన్స్ వస్తుంది, అంతా కూడా జరీ అండి, ఎక్కడ కూడా ప్రింట్ కాదు ఇదంతా. ఇది పళ్ళు వస్తుంది, మంచి పింక్ కలర్, మంచి రాణి పింక్ అనమాట. ఇలా వచ్చేస్తుంది మొత్తం కూడా లైన్స్తో, లీఫీ ప్యాటర్న్ వచ్చేసింది అంతా కూడా. పైన సైడ్ వచ్చేసరికి అయితే చిన్న బార్డర్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా ఉంది కదా, వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే ఇప్పుడు ఆఫర్ కాస్ట్లో అయితే ఇచ్చేస్తున్నానండి. సేమ్ త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. బ్లౌజ్ అయితే రాదు, దీనికి బ్లౌజ్ అయితే రాదు. యాక్చువల్లీ ఇది కాస్ట్ విత్ బ్లౌజ్తో ఖచ్చితంగా చెప్తున్నా నైన్ హండ్రెడ్ అలా ఉంది. బట్ మనం వితౌట్ బ్లౌజ్లో ఉన్నందుకు ఓన్లీ త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇస్తున్నా. అది కూడా ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను, ఓకేనా. Only three twenty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది వచ్చేసరికి అయితే మంచి పిస్తా కలర్ అండి. పిస్తా కలర్కి కూడా మొత్తం ఇలా ఇలా ప్రింట్ అయితే వస్తుంది, చూస్తున్నారు కదా, ఇలా ప్రింట్ వచ్చేస్తుంది. మంచి షిఫాన్ శారీ, మార్బుల్ షిఫాన్ ఉంటుంది కదా, మంచి షిఫాన్ శారీ, రన్నింగ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ అయితే రాదు. ఇది కూడా మనం ఆఫర్ కాస్ట్లో అయితే ఇచ్చేస్తున్నాము. Only one ninety nine rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. టూ పీసెస్ అయితే ఉన్నాయండి, టూ కలర్స్ అయితే ఉన్నాయి, sorry pista colour and grey colour, two colours అయితే ఉన్నాయి. దీనికి కనుక మంచి వైట్ కలర్ బ్లౌజ్ కనుక పేరప్ చేసుకుంటే బాగుంటుంది. సో చూడండి, కావాలనుకుంటానైతే తీసేసుకోండి. Okay, one ninety nine rupees each. And ఇంకొకటి వచ్చేసరికి అయితే మంచి జమ్మి చూలో, జమ్మి చూలో మొత్తం కూడా మనకి ఇట్లా వచ్చేస్తుంది అనమాట. స్టోన్స్ అయితే వచ్చేస్తుంది. మీ క్లాత్ అనేది కూడా చూస్తున్నారు కదా, బ్రౌన్ కలర్, మంచి బ్రౌన్ కలర్, అంత షైనింగ్ వస్తుంది. మనకి పళ్ళుకి వచ్చేసరికి అయితే టాజిల్స్ అయితే ఇచ్చారు, ఇలా టాజిల్స్ అయితే వచ్చింది. ఓకే, రన్నింగ్ పళ్ళు వస్తుందండి.
బ్లౌజ్ అయితే రాదు. మనం కూడా మనం ఇప్పుడు ఇది ఆఫర్ ప్రైస్లో ఓన్లీ టూ నైంటీ నైన్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాం. Two ninety nine rupees shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది మల్టీ కలర్లో ఇలా వచ్చేస్తుందండి మొత్తం కూడా. అంటే మనకి బ్లూ గ్రీన్ క్రీమ్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేస్తుంది. అంతా కూడా జరీ లైన్స్ అయితే వచ్చేసింది. ఇలా చూస్తున్నారు కదా, అంతా జరీ లైన్స్ వచ్చేస్తుంది. లైట్ వెయిట్, మంచి డైలీ వేర్ వేసుకున్నా కూడా, మీరు పార్టీకి వేసుకున్నా కూడా బాగుంటుంది లుక్. ఇది వచ్చేసరికి అయితే ఇది వచ్చేసరికి బ్లౌజ్ పళ్ళు వస్తుంది అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? శారీ ఎవరికైనా కావాలి అనుకుంటానైతే వెంటనే అయితే వెంటనే తీసేసుకోండి. మనం ఇప్పుడు ఆఫర్ కాస్ట్లో అయితే ఇచ్చేస్తున్నాము. ఓన్లీ ఇది కూడా త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నానండి. వెంటనే తీసుకోండి, కావాలనుకుంటానైతే వెంటనే తీసేసుకోండి. ఓన్లీ త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. మళ్ళీ ఈ కాస్ట్లో అయితే రావచ్చు, రాకపోవచ్చు. అండ్ ఇంకొకటి వచ్చేసరికి అయితే ఇది కోటా శారీ అండి. ఇది వచ్చేసరికి అయితే పళ్ళు బ్లౌజ్ వస్తుంది అండ్ పళ్ళు కూడా వస్తుంది. దీనికి లైన్స్ పళ్ళు వస్తుంది, ఇట్లా ఇలా లైన్స్ పళ్ళు వస్తుంది. మనం ఆఫర్ కాస్ట్లో అయితే ఇచ్చేస్తున్నాము. Only only one fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో ఇవి అండి శారీస్ వచ్చేసరికి. ఇంకా పార్ట్ టూ వీడియో కూడా ఉంది, ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే తీసేసుకోండి. Thank you so much అండి, thank you all. Part two video కూడా వాచ్ చేయండి. క్లియరెన్స్ సేల్లో పార్ట్ టూ వీడియో అనమాట. ఇంకా కొన్ని శారీస్ అయితే ఉన్నాయి, అవి కూడా నేను క్లియరెన్స్ సేల్లో అయితే ఇచ్చేస్తాను. Thank you so much అండి, బాయ్ ఎవ్రీవన్.